మేడిపల్లి శ్రీ సాయి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్డియో పల్మనరీ రిససిటేషన్ పై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న Medipalli circle inspector Govind Reddy, Shri Sai hospital managing director N Mahender, AISF రాష్ట్ర కార్యదర్శి Putta Laxman, Uppal Irshad Khan, marketing manager Khaja Khan, hospital సిబ్బంది.
కానీ కిడ్నీలకు కానీ మొత్తం ఆర్గన్ కి సరఫరా అవుతుంది. ఇప్పుడు ఏంటంటే అది కొట్టుకోవట్లే కాబట్టి మనం బయట నుంచి ఛాతీ మీద ఒత్తి ఆ గుండెని కొట్టుకునేటట్టు చేస్తాం. అదే సీన్. సో దాన్ని ఎక్కడ చేయాలి? మన గుండె ఎక్కడ ఉంటుంది? మధ్యలో ఉంటుంది.
ఏ క్షణంలో అయినా, ఎక్కడైనా, ఏ వ్యక్తికైనా సిపిఆర్ చేసే విధంగా అవగాహన కల్పించడం కోసం శ్రీ సాయి హాస్పిటల్ వాళ్ళు అండ్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ క్యాంపును కండక్ట్ చేయడం అనేది జరిగిందండి.
ఈరోజు మేము మేడిపల్లి ఉప్పల్ దగ్గర మేము శ్రీ సాయి హాస్పిటల్లో సిపిఆర్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాం. మాకు ఏఐఎస్ఎఫ్ సపోర్ట్ గారు, మనకు local leader, student leader Laxman గారు హెల్ప్ చేశారు. అండ్ ఇట్లా మాకు మేనేజింగ్ డైరెక్టర్ గారు, శ్రీ సాయి మేనేజింగ్ డైరెక్టర్ గారు కూడా మాకు హెల్ప్ చేయడంతో మేము ఇది చేస్తున్నాం. మేము కామినేని హాస్పిటల్ స్కిల్ ల్యాబ్ నుంచి వచ్చాము. కామినేని హాస్పిటల్స్ నుంచి సిపిఆర్ ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. ఈ లోకల్ ప్రజానికానికి మేము ఇంతవరకు సిపిఆర్ అనేది ఒక బేసిక్ ట్రైనింగ్ అయితే ఇవ్వగలిగాము. It was very helpful for us sir. మాకు చాలా హెల్ప్ఫుల్గా ఈ ఏరియా ఇచ్చారు మేము ఇక్కడ సిపిఆర్ కండక్ట్ చేయడానికి. ఇంకా ఫ్యూచర్లో కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళ హాస్పిటల్తో కలిసి ఈ లొకాలిటీలో ఇంకా ఎక్కువ చేయగలుగుతామని నేను ఇంకా సార్తో హెల్ప్ అడుగుతున్నాను సార్. మేము.